అమెరికాలో 40 ఏళ్ల నాటి ఓ హత్య కేసులో దోషికి మరణశిక్ష అమలును చివరి నిమిషంలో నిలిపివేయాల్సొచ్చింది. నిందితుడు 73 ఏళ్ల థామస్ క్రీష్కు నరాల ద్వారా ప్రాణాంతక ఇంజెక్షన్ను ఇచ్చి శిక్ష అమలు చేయాల్సి ఉండగా వైద్య బృందానికి అతడి ఒంట్లో నరం దొరకకపోవడంతో శిక్షను తాత్కాలికంగా నిలిపివేయాల్సొచ్చింది. ఐడాహోమ్ రాష్ట్రంలో తాజాగా ఈ ఘటన వెలుగుచూసింది. ఇంజెక్షన్ కోసం నరం కోసం వైద్య బృందం సుమారు 8 సార్లు ప్రయత్నించిందని అక్కడ జైలు శాఖ అధికారి ఒకరు తెలిపారు. చేతులే కాకుండా కాళ్లల్లో కూడా ఇంజెక్షన్కు అనువుగా ఐవీ లైన్ లభించలేదన్నారు. ఇక ముందు ఏం చేయాలో ఇంకా నిర్ణయం తీసుకోలేదని కూడా చెప్పారు. థామస్కు 1981లోనే మరణశిక్ష పడింది. తన తోటి ఖైదీని చంపినందుకు శిక్ష పడింది. అప్పటికే అతడిపై మరో 5 హత్యా కేసులు ఉన్నాయి. అయితే తాను కనీసం డజను మందిని చంపానని అతడు అప్పట్లో తెలిపాడు. అమెరికాలో ఇటీవల ఇలాంటి అనేక ఘటనలు వెలుగుచూశాయి. అక్కడి ఖైదీలకు సాధారణంగా ప్రాణాంతకమైన ఇంజెక్షన్ ఇచ్చి మరణశిక్ష విధిస్తారు. అయితే ఇంజెక్షన్కు అనువైన నరాలు దొరక్క చాలా సందర్భాల్లో మరణశిక్ష నిలిపివేయాల్సి వచ్చింది. ఇటీవలే అమెరికాలో నైట్రోజన్ వాయువు వినియోగించి ఓ ఖైదీకి మరణశిక్ష అమలు చేశారు.